ఈరోజు తిరుపతిలో ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ స్టేట్ committee తరఫున ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మీతో మాట్లాడటానికి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ national coordinator doctor J Purnachandra గారు ఇక్కడ హాజరవుతున్నారు. మరి వారు మాట్లాడబోయే ముందుగా ఏఐబిఎస్పి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ గురించి మీకు రెండు విషయాలు నేను చెప్తాను. నా పేరు పరంజ్యోతి, ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ స్టేట్ coordinator. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ అనేటువంటి ఈ నేషనల్ పార్టీ గత 3 నెలల క్రితం ఏర్పడింది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి 5 రాష్ట్రాలలో ఉన్నటువంటి బహుజనులను సమైక్యపరిచి ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి వివిధ భాషా సంస్కృతులు, రాజకీయ సమీకరణాలు, కుల ఏర్పాట్లు, కుల ఆధిపత్యాలు దృష్టిలో పెట్టుకొని ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా ఆయా వర్గాల యొక్క పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని బహుజన కులాలను ఐక్యం చేసి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు చెప్పినటువంటి బహుజన రాజకీయ సిద్ధాంతాన్ని ఈ భారతదేశంలో ఉన్నటువంటి దక్షిణ రాష్ట్రాల్లో అమలు చేసి ఈ 5 రాష్ట్రాల్లో ముందుగా మా పని కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ రాష్ట్రాల్లో బహుజన సమాజ్ పార్టీని అధికారంలో తీసుకురావడం కోసం ఈ ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఏర్పడింది. దీనికి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ శాఖ గత నెల 27వ తారీఖున విజయవాడలో ఏర్పాటైంది. మరి ఆ క్రమంలో బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా లక్కే రాజారావు గారు, ఎక్స్ ఎమ్మెల్యే పాడేరు వారు అధ్యక్షుడిగా ఉన్నారు. నేను కోఆర్డినేటర్గా ఉన్నాను. అట్లనే మాకు నేషనల్ లెవెల్లో నేషనల్ కోఆర్డినేటర్గా పూర్ణచంద్ర గారు వ్యవహరిస్తున్నారు. అది ఈ సందర్భంగా మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు పార్టీలు, రెండు కులాల పాలన జరుగుతుంది. దానిలో ముఖ్యంగా ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు గతంలో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సామాజిక వర్గం ఏదైతే ఉన్నదో మరి ఆ సామాజిక వర్గం సంబంధించినటువంటి పార్టీ అని చెప్పి ఒక పక్క చెప్తూ, మరి నేను ఈ బహుజన కులాలకి అన్నీ కలిపి అందరికీ ఉపయోగపడేటువంటి విధమైనటువంటి పాలన తీసుకొస్తానని చెప్పి అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి లాగానే ఇంతకుముందు ఆయన ఏదైతే రెడ్డి కుల సామ్యంతో ఏదైతే పాలన కొనసాగించాడో ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి కమ్మ కుల పాలన ఆధిపత్యంతో జరుగుతున్నది. కాబట్టి ఈ సందర్భంగా మరి బహుజనుల యొక్క ప్రయోజనాలు, బహుజనుల యొక్క అవసరాలు ఈ రోజున ఈ ప్రభుత్వం నెరవేర్చడం లేదు. కేవలం రకరకాలైనటువంటి కారణాల మీద మరి ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్రం అధోగతి పాలైందని చెప్తూ ఇంకా సంవత్సరం అయిన తర్వాత కూడా మళ్ళీ అదే విషయాన్ని మళ్ళీ చెప్తూ ఈ ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలు ఈ రోజున ప్రకటించే పరిస్థితి కనిపించట్లేదు. మరి మనందరికీ తెలిసిన విషయమే, మరి బీసీలకి మరి రక్షణ చట్టం తీసుకొని వస్తా అన్నాడు, దాని గురించి మరి మర్చిపోయాడు. మరి పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో బీసీ కులగణన అనేటువంటి కులగణన జరిగింది. మరి కులగణన జరిగిన తర్వాత వచ్చినటువంటి కులగణన వివరాల ప్రకారం అక్కడ 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం మరి ఒక ప్రకటన చేస్తే దానికి సంబంధించిన కార్యక్రమాలు ఉంటే మరి ఇక్కడ వచ్చేలేకి చంద్రబాబు నాయుడు గారు దాని గురించి ప్రస్తావించట్లేదు. కాబట్టి ఈ బీసీ కులాలు, ఎస్సీ కులాలు, ఎస్టీలు మొత్తం కూడా ఈ రోజున మరి వాళ్ళ యొక్క ప్రయోజనాలు కాపాడే విధంగా ప్రభుత్వ విధానాల్ని ముందుకు తీసుకొచ్చి పరిపాలనా కార్యక్రమం కాకుండా ఇంతకుముందు జగన్ పరిపాలన ఏ విధంగా అయితే జరిగిందో, ఎలాంటి మరి కుంభకోణాలు అయితే జరిగిందో అదే ఇసుక కార్యక్రమాలు ఈ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు చేస్తున్నారు, ఇసుక దోపిడీ, అలాగే అప్పుడు ఉన్నటువంటి బియ్యం దోపిడీ అట్లా చేస్తున్నారు. ఇక్కడ లిక్కర్ కూడా ఈ రోజున లిక్కర్ అనేటువంటిది మరి కాంట్రాక్టుల పేరుతో జరుగుతున్నా కూడా అక్కడి నుంచి కూడా మరి ఎమ్మెల్యేలు, స్థానిక ఎమ్మెల్యేలకి సరే ఒక ముడుపులు అందుతున్నాయి. మరి గతంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మరి జగన్మోహన్ రెడ్డిని పరిపాలన విధంగా ఏ విధంగా విమర్శించాడో అదే కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. కాబట్టి మేము కోరేది ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రెండు పార్టీల, రెండు కులాల ఈ సామ్యం అనేటువంటిది పోకుండా ఇక్కడ బహుజన కులాలు అధికారంలోకి రావు. కాబట్టి రాబోయేటువంటి ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలందరినీ కూడా చైతన్యపరిచి మరి బహుజనుల అందరిని ఐక్యపరిచి రాబోయేటువంటి ఎన్నికల్లో తప్పకుండా మరి ఈ రెండు కులాలకి, రెండు పార్టీలకి ప్రత్యామ్నాయంగా బహుజనులందరినీ కూడా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ కింద సమీకృతం చేయగలమని చెప్పేసి మేము ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో ఈ రోజున రాష్ట్రంలో మా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాము. మరి ఈ సందర్భంగా మా నేషనల్ కోఆర్డినేటర్ జె పూర్ణచంద్ర గారు మిగతా విషయాలను కూడా.